నా ఫోనే కదా అది.
బండి పడకుండా వస్తుంది, బండి పడకూడదు.
బాబు ఇదో వీడియో వీడియో పట్టుకో, వీడియో పట్టుకో.
మమ్మల్ని ఇంత సతాయించు కదరా,
అరే ఇట్రా, వీడియో పట్టుకో, వీడియో పట్టుకో, అట్లే పట్టుకో, నేను ఉంటా ఆడ.
ఇంత సతాయించు కదరా. దీనికి అప్పుడే కాళ్ళు వణికినప్పుడే నాకు అర్థమైంది, అన్నే గడగడగడ వణికినాయి.
అవునా? గుంజు గుంజు.
దొరసాకు ఆరాం కాదు
ఏ జమ్మి.
పడుకున్నారా?
దాని మీకు అది రాదా?
అది దాదు సార్, దాదు దాదు సార్, అది దాదు సార్.
ఇదొక్కటేనా? ఇదొక్కటే.
అది రాదా?
ఎన్ని బాక్సులు ఉన్నారా?
అది వెల్డింగా?
ముప్పై ఉండవు. ముప్పై బాక్సులు ఉన్నాయా?
ముప్పై బాక్సులు ఉన్నాయి సార్.
వాడు పారిపోయినాడు.
వాడు డ్రైవర్ సార్.
మీరు డ్రైవర్ అంటారు.
ఆఫ్ చేయండి,
బంద్ చేయమా సార్?
ఆఫ్ చేయండి.
ఈ బండి కానీ ఇట్లా ముందే ఉత్తదండి.
ఈరోజు కర్నూలు కోడుమూరు రోడ్లో మధ్యాహ్నం ఒకటిన్నర సమయంలో నాకాబందీ నిర్వహిస్తుండగా ఒక సిల్వర్ కలర్ టాటా క్యారీ వాహనమైనటువంటి ఈ వాహనంలో మద్యం తరలిస్తూ డ్రైవర్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. కార్టూ బాక్స్ వెహికల్ని చెక్ చేస్తే అందులో ముప్పై మూడు కార్టూన్ బాక్సులు ఉన్నాయి. ఆ ముప్పై మూడు కార్టూన్ బాక్సులను సీజ్ చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసినాము. కేసు ఇంకా దర్యాప్తు దశలో ఉంది. సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా రెండు వేల ఇరవై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఇలాంటి అక్రమ మద్యానికి తరలించడము, స్టోర్ చేయడము, ఎలక్షన్లో ఓటర్లకు ప్రలోభపరచడం విధంగా మద్యాన్ని పంపిణీ చేయడము, ఇటువంటి కార్యకలాపాలు చేయడం చట్టరీత్యా నేరము. కాబట్టి కఠినంగా చర్యలు తీసుకుంటాం వీటి మీద. ఎవరైనా కానీ మీ ఏరియాలో, మీ గ్రామాల్లో ఇటువంటి మద్యం డంప్ చేసే వాళ్ళని, సరఫరా చేసే వాళ్ళని గుర్తించి మా మొబైల్ నంబర్కు వివరాలు తెలిపినట్టయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము. అటువంటి కా కార్యకలాపాలు చేసేవారని, అటువంటి అక్రమ మద్యాన్ని తరలించే వాళ్ళను మీద ఖచ్చితంగా కేసులు బనాయిస్తామని చెప్పేసి ఈ ముఖంగా పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం.